Chicken కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఫుల్ గ్రేవీ వచ్చేలాగా ఇలా చేసుకుందామా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఆలస్యం చేయకుండా కమ్మటి రుచితో చిక్కటి గ్రేవీతో Chicken curry ఇలా చేసుకుందామా, పదండి. అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. అందులో శుభ్రంగా కడిగి తీసుకున్న Chicken తీసుకోవాలి. నేను ఇక్కడ కేజీ వరకు Chicken తీసుకున్నాను. చికెన్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. అలానే 3 టేబుల్ స్పూన్ల వరకు కారం అయితే పడుతుందండి. కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. సో ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకుందాం. ఇక్కడ నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకొని, అలానే చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా Chicken ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా చక్కగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట వరకు, అంటే 30 నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మసాలాలు అవి ప్రిపేర్ చేసేద్దామా మరి, పదండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, ఒక 7 నుంచి 8 వరకు అయితే లవంగాయలు అయితే తీసుకోవాలి. అలానే 3 వరకు అయితే యాలకులు, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం వేసుకోండి సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇంచు సైజులో ఉన్న పీసెస్ 2 వేసుకుంటే సరిపోతుందండి. అలానే నేను ఇక్కడ అనాస పువ్వుని పీసెస్ లాగా అయితే వేసేసుకున్నాను. అనాస పువ్వు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇవి కాస్త డ్రై రోస్ట్ చేసుకోవాలి, కలర్ కాస్త చేంజ్ అయితే సరిపోతుందండి, మరీ బాగా వేగనవసరం లేదు. ఆ తర్వాత రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ని అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు 2 తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు వేగనివ్వాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలానే ఒక 6 నుంచి 7 వరకు అయితే జీడిపప్పులు తీసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ కర్రీలోకి. జీడిపప్పులు యాడ్ చేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజులో ఉన్న టమాటోలు 2 తీసుకున్నానండి. టమాటో ముక్కలు కూడా వేసుకొని ఈ విధంగా కాస్త టమాటోలు మగ్గి ఉల్లిపాయల కలర్ ఇంకొంచెం చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని, ఆ తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్ని శుభ్రంగా కడిగి తీసుకొని మరొకసారి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 2 వరకు యాలకులు, అలానే బిర్యానీ ఆకు ఒకటి వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలండి. ఆ తర్వాత ముందుగా మనము మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో పక్కన పెట్టేసాం కదా అరగంట వరకు, ఆ చికెన్ వేసుకొని కాస్త ఫ్రై అవనివ్వాలి. చికెన్ కాస్త ఫ్రై అయ్యి చికెన్ నుంచి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అలాంటి టైం వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ టమాటో పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఏదైతే ఉందో ఆ మసాలా పౌడర్ అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోవాలండి. మసాలా పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ చక్కగా కర్రీని అయితే ఉడకనివ్వాలి. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి అంటే ఈ చికెన్ కర్రీ అంతా ప్రిపేర్ చేయడానికి 30 నుంచి 35 నిమిషాల వరకు టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకూడదు. చిన్న గ్లాసులు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చికెన్ కర్రీ ఉడుకుతున్న టైంలో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. అలానే పుదీనా వేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలండి. సాధారణంగా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత కూడా ఉడికించుకుంటే మనకి చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా మీ ఇంట్లో చికెన్ కర్రీ ఈ విధంగా ప్రిపేర్ చేయండి. మంచి చిక్కటి గ్రేవీ వస్తుంది. కొంచెం గ్రేవీతోనే ఎక్కువ అన్నం కలుస్తుంది. రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు చికెన్ పీస్ ఏ విధంగా ఉడికిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను ఫోర్క్తో చికెన్ పీస్ కట్ చేస్తున్నాను, చూసారు కదా, చాలా సాఫ్ట్గా ఉడికింది. ఇలా మనము చికెన్ అనేది ముందుగా నానబెట్టుకొని చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇందులోకి మనము కసూరి మేతి కాస్త యాడ్ చేసుకుందాం. అంటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఏం చేయాలి అంటే మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాల వరకు అయితే ఉడకనివ్వండి. 10 నిమిషాల వరకు కర్రీని చక్కగా బాయిల్ అవనిచ్చారంటే ఎంతో ఎంతో టేస్టీ టేస్టీగా చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, కర్రీ నుంచి పైకి అనేది ఆయిల్ ఎలా తేలిందో చూశారు కదా. అలానే కర్రీ కలర్ కూడా చేంజ్ అయింది, మీరు గమనించారా ఒకసారి చూడండి. సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది చూడడానికైతే, చాలా బాగుంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ట్రై చేసేయండి మరి మీరు.